నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వేసవిలో పశువుల సంరక్షణ చాలా అవసరం. ప్రస్తుతం రోజురోజుకి అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనివలన పశువులు వడదెబ్బకు గురవుతూ పాల దిగుబడి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో పశువుల సంరక్షణలో తీసుకోవాల్సిన మెలకువలతో పాటు దేశీయ ఆవుల ప్రాముఖ్యతపై మరిన్ని వివరాలు తెలియచేయడానికి సీనియర్ పశు వైద్యులు డాక్టర్ సాయి బుచ్చారావు గారు రైతుల సందేహాలను నివృత్తి చేయడానికి హెచ్ఎంటీవీ నేలతల్లి జూమ్ కార్యక్రమంలో సిద్ధంగా ఉన్నారు. మీకేదైనా సందేహాలుంటే రైతులు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు రైతులు కాల్ చేయవచ్చు. నమస్తే సాయి బుచ్చారావు గారు.
ఆ, నమస్కారం అండి.
బుచ్చారావు గారు, నార్మల్గా చూస్తూ ఉంటాం, ఈసారి వేసవిలో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పశువుల సంరక్షణ ఎలా చేపట్టాలి, అదేవిధంగా పాడి పశువుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అదే. ముఖ్యంగా ఈ వేసవికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పే ముందు మన శరీర ధర్మాల గురించి తెలుసుకోవాలండి. తెలుసుకుంటే దాని గురించి తెలుసుకుంటే దానివల్ల మనం వేసవిలో ఎట్లాంటి చాలా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుందండి. బేసిక్గా మన జంతువుల్లో రెండు రకాలు శరీర ధర్మాన్ని బట్టి రెండు రకాలుగా విభజించారండి. ఒకటి ఉష్ణ రక్త జీవులు, రెండు శీతల రక్త జీవులు అని చెప్పి. ఉష్ణ రక్త జీవులు అంటే శరీరంలో టెంపరేచర్ స్థిరంగా ఉంటుందండి. అంటే బయట వాతావరణంతో సంబంధం లేకుండా బయట ఎంత ఎంత హై టెంపరేచర్ ఉన్నా బాడీ టెంపరేచర్ ఫర్ ఎగ్జాంపుల్ మనుషుల్లో అయితే ninety eight point four degrees, అదే పశువులు అయితే hundred and one plus or minus one degree centigrade maintain అవుతుంటుందండి. అదే శీతల రక్త జీవులు అయితే కనుక బయట వాతావరణాన్ని బట్టి శరీర ఉష్ణోగ్రతను కూడా పెంచుకుంటాయండి. సో వీటికి ఎగ్జాంపుల్ పాములు, కప్పలు ఇట్లాంటివన్నీ కూడా శీతల రక్త జీవుల కింద వస్తాయి. ఈ వెర్టిబ్రేట్స్ అంటే మనుషులు కానీ పశువులు కానీ ఇవన్నీ కూడా ఉష్ణ రక్త జీవుల కింద వస్తాయండి. సో ఇప్పుడు వేసవికాలంలో ఏమవుతుందంటే టెంపరేచర్ హైగా ఉంటుంది. హైగా ఉండేటప్పుడు బాడీ టెంపరేచర్ కూడా పెరుగుతుందండి. సో బాడీ టెంపరేచర్ ఎప్పుడైతే పెరిగిందో శరీర ధర్మాలన్నీ దెబ్బతింటాయండి, జీవక్రియలన్నీ దెబ్బతింటాయండి. సో దాని గురించి ఏం చేస్తుంది బాడీ డిఫెన్స్ మెకానిజం ఏం చేస్తుందంటే ఆ టెంపరేచర్ని తగ్గించుకోవడం కోసం శక్తిని వినియోగిస్తుందండి. దీనివల్ల బాడీ ఇమ్యూనిటీ స్ట్రెస్ ఫీల్ అవుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గుతాయండి. కాబట్టి మనం వేసవికాలంలో చాలా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాలంటే వెంటిలేషన్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత పైన మన షెడ్ అంటే అది వేసుకున్న షెడ్ని బట్టి అంటే యాస్బెస్టాస్ అయితే కనుక పైన వైట్ కలర్ లాంటిది కానీ చేసుకోవాలి. లేదా ఈ కాంక్రీట్ టైప్ అయితే కనుక పైన anti anti sun product paint వేసుకుంటే కనుక కొద్దిగా ఉష్ణోగ్రతలు లోపల చల్లబడతాయి, వెంటిలేషన్ వల్ల కూడా ఇది అవుతుంది. అదే కాకుండా బయటకు వదిలే వాళ్ళు అయితే కనుక గ్రేజింగ్కి వదిలే వాళ్ళు అయితే కనుక ఎర్లీ మార్నింగ్ వదిలేవచ్చు. ఎర్లీ మార్నింగ్ వదిలి నైన్ నైన్ టు టెన్ లోపల లోపల తీసుకొచ్చేవాళ్ళండి. అట్లనే వాటర్, ప్లెంటీ ఆఫ్ వాటర్ ఎక్కువగా అవైలబిలిటీ ఉండేట్టు చూసుకోవాలండి. అలాగే ఆహార పదార్థాలు కూడా తొందరగా జీర్ణమయ్యే పదార్థాలు, అంటే ఎక్కువ ప్రోటీన్స్ లాంటివి కాకుండా ఆ, శక్తి శక్తినిచ్చే పదార్థాలు ఎక్కువ ఇస్తే కనుక ఈ బాడీ ఎనర్జీని మెయింటైన్ చేసుకుంటూ ప్రొడక్ట్ ఉత్పత్తిని పెంచుకుంటుంది. సో ఇక్కడ జీవుల్లో కూడా గేదెలు, దేశీయ ఆవులు, అలాగే ఎగ్జాటిక్ అంటే విదేశీ ఆవుల్లో కూడా వీటన్నిటిలో కల్లా ఎక్కువ టెంపరేచర్ తట్టుకునే శక్తి దేశీయ ఆవుల్లో ఉంటుందండి. సో దేశీయ ఆవుల్లో ఎందుకు ఉంటుందంటే దేశీయ ఆవుల్లో ఆ చర్మ గ్రంథులు ఎక్కువ ఉంటాయి, తర్వాత గంగడోలు ఉంటుంది, తర్వాత మూపురు ఉంటుంది. సో దీనివల్ల ఉష్ణోగ్రతని ఈజీగా తక్కువ ఎనర్జీతో రెగ్యులేట్ చేసుకోగలుగుతుంది. అదే బఫెలో అయితే కనుక అది బ్లాక్ చర్మం ఉంటుంది, బ్లాక్ అనేటప్పటికి ఉష్ణోగ్రతను మొత్తం గ్రహిస్తుంటుంది. అందువల్ల గేదెలు కూడా ఉష్ణోగ్రతను తట్టుకోలేవండి. అలాగే దేశీయ ఆవులు, విదేశీ ఆవులు, విదేశీ ఆవుల్లో మూపురం ఉండదు, గంగడోలు ఉండదు. అలాగే చర్మ గ్రంథులు కూడా చిన్నగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి.
డాక్టర్ గారు,
దానివల్ల
సాధారణ పశువులకు దేశీయ ఆవులకు వ్యత్యాసం ఏముంటుంది?
టెంపరేచర్
అంటే దేశీయ ఆవులను పరిరక్షించుకోవటంలో ఎటువంటి జాగ్రత్తలు రైతన్నలు తీసుకోవాలంటారు?
అచ్చా యాక్చువల్గా దేశీయ ఆవులు అనేది అంటే మన ఉష్ణోగ్రతలకి మన వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఎక్కువ లేకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఇస్తాయి. అదే విదేశీ ఆవులు అయితే పాలు పాలు ఎక్కువ ఇస్తాయి, కానీ దానికి తగ్గట్టు ఎక్కువ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయాలి. టెంపరేచర్ ఎక్కువ ఉండకూడదు, అలా మేత ఎక్కువ పెట్టాలి. అదే మన దేశీయ ఆవులు అయితే కనుక లోకల్ మేతను తిని పాలు ఇవ్వగల శక్తి ఉంటుంది. ఒట్టి వండి ఎండిగడ్డను తిని పాలు ఇచ్చే శక్తి మన ఒంగోలు ఆవులో కానీ ఉంటుంది. అదే విదేశీ ఆవులు అయితే కనుక ఎండుగడ్డ అయితే ఒక లీటర్ ఒక చుక్క పాలు కూడా ఇవ్వదండి. అలాగే బఫెలోస్ కూడా. సో ఇదంటే ఏంటంటే శరీర ధర్మాలను బట్టి వాటి యొక్క జీవక్రియలను బట్టి అది ప్రొడక్షన్ అనేది ఉంటుందండి. సో దేశీయ ఆవుల్లో ఈ ప్రత్యేకతలు ఉన్నాయండి. అంటే గంగడోలు ఉంటుంది చూడండి. సో గంగడోలు వల్ల ఏమవుతుందంటే బయటకు వచ్చే టెంపరేచర్ని తొందరగా రెగ్యులేట్ చేస్తుంటుంది. అలాగే మూపురం ఉంటుంది. అలాగే ఈ మైక్రోబ్స్ అంటే మా మేతపొట్టులో ఉన్న మైక్రోబ్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మన ఈ విదేశీ ఆవుల్లో కన్నా. అందువల్లనే తక్కువ అంటే ఎండుగడ్డి ఇచ్చిన ఎండుగడ్డి తిన్నా సరే కానీ అది పాలు పాలుగా మార్చే శక్తి దానికి ఎక్కువ ఉంటుందండి.
డాక్టర్ గారు, అంటే పాడి పశువులను ఈ ఎండాకాలంలో బయళ్లకు తీసుకువెళ్తూ ఉంటారు, అంటే పొలాలకు వెళ్తూ ఉంటాయి, వడదెబ్బ తగిలే అవకాశాలు కూడా ఉంటాయి. సో వడదెబ్బ తగిలిందని ఎలా గుర్తించాలి? అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఇంటికి వచ్చిన తర్వాత?
బేసిక్గా రైతులంతా ఎక్కువగా ఎండ ఎండలోనే తీసుకెళ్తుంటారండి. సో దీనివల్ల ఏమవుతుందంటే శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా పెరిగిపోతుందండి. శరీర ఉష్ణోగ్రత పెరిగేటప్పటికి అది డీహైడ్రేషన్ వచ్చేస్తుంది, అనీజీగా ఉంటుంది. ఇన్కోఆర్డినేషన్ ఆఫ్ వాక్ అంటే అంటే సరైన నడక కూడా సరిగా ఉండదండి. అట్లాంటప్పుడు ఆవును దాన్ని ఇంటికి తీసుకొచ్చి చల్ల నీళ్ళతో కడగొద్దండి ఎట్టి పరిస్థితుల్లోనే. రూమ్ టెంపరేచర్ అంటే మామూలు నీళ్ళతో బాగా ఒళ్ళంతా కడగాలి. తర్వాత నుదుటి మీద చల్లటి బట్ట ఏదైనా వేయాలండి. వేసి గ్లూకోజ్ నీళ్ళు కానీ లేదంటే ఒక లీటర్ నీటిలో పది గ్రాములు ఉప్పు కలిపి ఒక ఐదు లీటర్ల నీటి వరకు పట్టి పట్టించాలండి.
డాక్టర్ గారు, పశువులకి సంబంధించి పాల ఉత్పత్తి కూడా ఎండాకాలంలో తగ్గిపోతూ ఉంటుంది. ఎటువంటి దానాలను అందించడం ద్వారా పాల ఉత్పత్తిని పెంచుకునే అవకాశం ఉంటుంది?
అంటే జనరల్గా వేసవికాలంలో పచ్చిగడ్డి తక్కువగా అవైలబిలిటీ ఉంటుందండి. సో పచ్చిగడ్డి ఎప్పుడైతే తక్కువగా ఉందో ఆటోమేటిక్గా పాలు దిగుబడి పాలు దిగుబడి కూడా తగ్గుతుందండి. దీనివల్ల మనం ఏం చేయాలంటే కనుక ఎండుగడ్డి అంటే లోకల్గా మనకి అవైలబిలిటీ ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పసిగ్రా పంట అవశేషాలు ఉంటాయి. ఒక దగ్గర మన ఆంధ్ర ఏరియాలో అయితే వరి ఎక్కువ ఉంటుంది. అదే కర్నూలు అటు సైడ్ అయితే జొన్న చొప్ప ఎక్కువ ఉంటుంది. అలాగే మన వేరుశెనగ కాడ ఇది ఉంటుందండి. సో ఇట్లాంటి వాటిని మనం సింపుల్గా తక్కువ ఖర్చుతో అంటే వరిగడ్డి ఉంటే కంటే ఒక లీటర్ నీటిలో పది గ్రాములు ఉప్పు కలిపి అది ఎండుగడ్డి మీద అంటే దాన్ని చల్లే ముందు దానికి పెట్టే ముందు చల్లి పెడితే కనుక అది పాల దిగుబడి పెరుగుతుంటుంది. అలాగే లేదంటే కనుక urea treatment four percent urea సొల్యూషన్ని ఒక కేజీ గడ్డికి ఒక లీటర్ నీళ్లు కలిపి దాన్ని మాగబెట్టాలి ఏడు రోజులు గాలి తగలకుండా. అట్లాంటి గడ్డి పెట్టినప్పుడు కూడా ఇది అవుతుందండి. అలాగే మనకి ఈ చెట్లు ఎక్కువ ఉంటాయండి. అంటే వేప, రావి, తర్వాత సోబాబుల్ లాంటి ఇవి ఇవి కూడా మనం కోసుకొని పెట్టచ్చు. ఎందుకంటే రైతులు ఈ చెట్ల నుంచి కోయకుండా ఊరికే ఏదో బయట వదులుతారు. అది బయట గడ్డి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానివల్ల ఏముందంటే గడ్డి ఉంటే ఓకే, లేదంటే కనుక ఇది నడవడానికి ఎనర్జీ కూడా ఎక్కువ ఖర్చు అవుతుందండి. సో ఒక సింపుల్ ఇది ఏంటంటే ఒక రూపాయి సేవ్ చేయడం రూపాయి సంపాదించినట్టే. ఆ రకంగా మన వేసవికాలంలో ఏం చేయాలంటే కనుక అది ఎక్కువ ఎనర్జీని ఖర్చు పెట్టకుండా వీలైనంత వరకు మనం ఒక అంటే అవకాశం ఉంటే కనుక షెడ్లో పెట్టి మేత మే మేపడం ఒకటి, లేదంటే కనుక అవకాశం లేని వాళ్ళు ఎర్లీ మార్నింగ్ బయట పచ్చి పచ్చిగా బయలుకి వదిలేసి తొమ్మిది పది గంటల లోపల మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఉష్ణోగ్రతని రెగ్యులేట్ చేసుకునే శక్తి అది సేవ్ చేసుకుంటుంది. సో దీనివల్ల పాల దిగుబడి పెరుగుతుందండి. అట్లనే ప్లెంటీ ఆఫ్ వాటర్ అంటే ఎక్కువ వాటర్ ఇవ్వాలి. సో దానివల్ల ఏముందంటే డిహైడ్రేషన్ రాకుండా అంటే నిర్జలీకరణ రాకుండా ఎనర్జీని కాపాడుకుంటుందండి.
డాక్టర్ గారు, అసలు వేసవిలో పశువులకు ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది? అంటే సీజనల్గా వ్యాధులు ఉంటూ ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో వేసవిలో పశువులకు ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది? ఈ వ్యాధులు రాకుండా ఉండాలంటే రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే జనరల్గా వేసవికాలంలో ఎక్కువ అంటే టెంపరేచర్ దీనివల్ల జీవక్రియలు దెబ్బతింటుంటాయి. సో ఎప్పుడైతే జీర్ణశక్తి దెబ్బతింటుందో ఆ రూమ్ మేతపట్టులో ఉన్న ఇది గ్యాస్ పెరిగిపోయి బ్లోట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. సో ఈ బ్లోట్ రాకుండా ఏం చేయాలంటే కనుక మనం వాటికి ఎక్కువ నీరు ఇవ్వాలి. అట్లనే ఈ ప్రోటీన్ పదార్థాలు తక్కువ ఇవ్వాలండి. అంటే అది డైజెస్టిబిలిటీ తొందరగా అవ్వదు కాబట్టి ప్రోటీన్ అంటే వేరుశనగ చెక్క, పత్తి పిండి ఇట్లాంటివి తక్కువగా ఇచ్చి జొన్నలు, రాగులు, సజ్జలు, తవుడు ఇట్లాంటివి కొద్దిగా ఎక్కువ ఇస్తే కనుక అది తొందరగా జీర్ణమయ్యి ఈ బ్లోట్ రాకుండా ఉంటుందండి. అట్లనే ఎఫ్ఎన్ఎం, ఫుట్ అండ్ మౌత్, గాలికుంటి వ్యాధి, ఇది రావడానికి కూడా అవకాశం ఉందండి. కాబట్టి ఫిబ్రవరి నెలలోనే మనం ఫుట్ అండ్ మౌత్ వ్యాక్సిన్ చేసుకుంటే కనుక ఆ ఫుట్ అండ్ గాలికుంటి వ్యాధి రాకుండా ఇది అవుతుంది. అలాగే సమ్మర్ మాస్టైటిస్ అంటారు. ఈ సమ్మర్ మాస్టైటిస్ అసలు రైతులు కూడా గుర్తించలేని పరిస్థితులు ఉంటారు. పాలు ఊరు సడన్ గా తగ్గిపోతాయి. సో ఇట్లాంటప్పుడు ఏం చేయాలి?
డాక్టర్ గారు డాక్టర్ గారు మన కాలర్ అందుబాటులో ఉన్నారు, సత్యనారాయణ గారు.
చెప్పండి.
సత్యనారాయణ గారు నమస్కారం అండి.
నమస్కారం సత్యనారాయణ గారు.
సత్యనారాయణ గారు
చెప్పండి.
చెప్పండి, మీ సమస్య ఏంటి? డాక్టర్ గారు ఉన్నారు,
మా సమస్య ఏంటంటే గిరిజ ఆవు ఉందండి, గోమర ఎక్కువ పెడుతుందండి.
ఏ ఏదండి?
గిరిజ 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 దూడ ఉందండి, ఆవు ఆవండి.
ఓకే,
గోమర గట్టిగా పడుతుందండి.
అర్థం కాలేదండి, ఏంటండి?
కొంచెం గట్టిగా మాట్లాడండి సత్యనారాయణ గారు.
గో గిరిజ గిరిజ ఆవు ఉందండి.
ఆ గిరిజా తావు ఉందండి.
గోమర బాగా బీభత్సంగా ఉంటుందండి, మెడ మెడ మొత్తం.
గోమర్లండి, గోమర్లండి. అంటే అది మీరు షెడ్లో కడుతున్నారండి లేకపోతే బయట వదులుతున్నారండి?
చెట్లు కట్టడం బయటే ఉంటున్నామండి.
సరే, దీనికి ఏం చేస్తారంటే దీనికి ఏం చేస్తారంటే అండి, సీతాఫలం ఆకు, సీతాఫలం ఆకు ఉంటుంది కదండి,
అవునండి అవునండి.
సీతాఫలం ఆకు, పసుపు, వెల్లుల్లి కలిపి మొత్తం నూరేసేయండి. అది బా బాగా నూరేసి బాడీ అంతా రాయండి. సత్యనారాయణ గారు.
పడుతుందండి.
రైట్ అండి. ఇప్పుడు చెప్పినట్టు సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి, అదేవిధంగా పచ్చిగడ్డి కూడా దొరకదు. సో పచ్చిగడ్డి కూడా దొరకని టైంలో రైతన్నలు ఎటువంటి దానాను అందించడం ద్వారా ఇటువంటి వ్యాధులు సంక్రమించకుండా చూసుకునే అవకాశం ఉందంటారు డాక్టర్ గారు?
అవునండి. అదే అంటే ముందు చెప్పినట్టుగానే ఈజీగా జీర్ణమయ్యే తవుడు, జొన్నలు, సజ్జలు లాంటివి దానా కింద పెట్టాలండి. అట్లనే పచ్చి మేత అనేది వాటి శరీర ధర్మాన్ని బట్టి పచ్చి మేత ఖచ్చితంగా కావాలి కాబట్టి చెట్లు ఉంటే ఊర్లో ఖచ్చితంగా చెట్లు ఉంటాయండి. ఏవో చెట్లు ఉంటాయి, వేప చెట్లు కానీ, రావి చెట్లు కానీ, సుబాబులు కానీ, మర్రి చెట్లు కానీ ఇట్లాంటివి, లేదా ప- పళ్ళ ఫ్రూట్స్ ఇచ్చే చెట్లు కానీ ఉంటుంది. వాటి ఆకులను మనం పెట్టడం ద్వారా కొంత పచ్చి మేత అందించినట్టు అవుతుంది. ఈ దానా పెట్టడం ద్వారా దానికి సరైన ఎనర్జీ వస్తుంది, జీర్ణశక్తి తొందరగా అవుతుందండి.
సత్యనారాయణ గారు, దేశీయ ఆవు నుండి వచ్చే ఉత్పత్తులు ఎలా ఉంటాయి? రైతన్నలకు డిమాండ్ ఎలా ఉంటుంది?
యాక్చువల్గా దేశీయ ఆవుల గురించి ఏ- ఏముందంటే మన వెటర్నరీ స్టడీస్లో కూడా యూరోపియన్ కౌని బేస్ చేసుకుని స్టడీస్ జరుగుతున్నాయి. వెటర్నరీ అంటే బీవీఎస్సీ కానీ ఎంఎస్సీ కానీ ఇవన్నీ. సో మన ఇండియన్ కౌ మీద సరైన రీసెర్చ్ జరగలేదండి. సో దా ఆ మేత పొట్టలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ ఏంటివి, ఆ మూపురం యొక్క దాని ప- పనితనం ఏంటి, గంగడోల యొక్క పనితనం ఏంటి అనేది వీటి మీద ఇప్పటివరకు నిర్దిష్టంగా ఎటువంటి ప- పరిశోధనలు జరగలేదండి. కాకపోతే ఎనగా అంటే ఆ, సాంప్రదాయబద్ధంగా లేదంటే మన పూర్వీకులు చేసిన ప్రకారం ఆ, మూపురంలో సూర్యకేతు నాడని ఉంటుందని, అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. ఆ, దానివల్ల ఈ దానికి పాలలో కానీ దీంట్లో కానీ ప్రత్యేకమైన ఆ, ఔషధ గుణాలు వస్తున్నాయని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నాను. దీన్ని సైంటిఫిక్ గా మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందండి. న్యూజిలాండ్ వాళ్ళు అయితే కనుక దీన్ని ఏ వన్ ఏ టూ మిల్క్ కింద ఇచ్చేసారండి. సో మన దేశీయ ఆవు పాలని ఏ టూ మిల్క్ గాను, విదేశీ ఆవు పాలని ఏ వన్ మిల్క్ గాను ఇచ్చేసారు. సో ఏ వన్కి ఏ టూకి మిల్క్ ఏంటంటే మిల్క్ రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయండి, casein protein, whey protein. So మన పాలు పిండినప్పుడు నురగ వస్తుంది కదండి, ఆ నురగ వే ప్రోటీన్ వల్ల వస్తుంది. కేసిన్ ప్రోటీన్లో two hundred and nine amino acids ఉంటాయండి. అందులో అరవై ఏడు amino acid proline, histidine. A వన్లో హిస్టిడిన్ ఉంటుందండి, ఏ టూలో ప్రొలైన్ ఉంటుంది. ఈ ప్రొలైన్ అనేది స్ట్రాంగ్ బాండ్ అండి, అది ఆ, తొందరగా జీర్ణం అవుతుందండి. హిస్టిడిన్ అనేది వీక్ బాండ్, తొందరగా డివైడ్ అయిపోతుందండి. అది సెవెన్ అమైనో యాసిడ్ పెప్టైడ్గా మారిపోతుంది. అంటే బీసీఎం సెవెన్ అంటారు, బీటా కేసో మార్ఫిన్ అంటారు. ఇది మార్ఫిన్ ని పోలి ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే క్లెయిమ్ చేస్తుంటే చిన్నపిల్లలు ఆటిజం వస్తుందని, క్యాన్సర్ వస్తుందని చెప్పేసి ఈ కొన్ని చెప్తూ క్లెయిమ్ చేస్తున్నారు. కానీ అది సైంటిఫిక్గా ఇంతవరకు ప్రూవ్ కాలేదండి. సో అట్లనే మన దేశీయ ఆవు ఆవు పేడ కానీ మూత్రం కానీ agriculture కి చాలా ఉపయోగపడుతుందండి. సో ఒక అమెరికన్ వాళ్ళు మన దేశీయ ఆవు యూరిన్ మీద పేటెంట్ పేటెంట్ తీసుకున్నారండి. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆ యూరిన్ యొక్క.
డాక్టర్ గారు, మరో కాలర్ ఉన్నారు, రవి గారు ఆదిలాబాద్ నుంచి. రవి గారు నమస్కారం అండి.
నమస్కారం రవి గారు.
సార్ ఇప్పుడు ఈ దేశ
రవి గారు గట్టిగా మాట్లాడండి.
దేశావులకు సంబంధించి సార్, దేశావులకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది సార్ మామూలుగా?
దేశీయ ఆవులకి మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే అవి మన వాతావరణానికి అలవాటు పడ్డవి, ఎటువంటి ప్రత్యేక సదుపాయాలు మనం కలిగించక్కర్లేదండి. అదే ఈ జ- జెర్సీ ఉందనుకోండి, దానికి టెంపరేచర్ ఇచ్చేయడం కోసం కానీ, దానికి ప్రత్యేకమైన మేత కానీ ఇవన్నీ ఇవ్వాలండి. సో దేశీ ఆవుకి మన వాతావరణానికి సరిపడది. అది మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు తట్టుకుని దిగుబడిని ఇచ్చే సా- సామర్థ్యం మన దేశీయ ఆవుల్లో ఉందండి.
డాక్టర్ గారు, చూస్తూ ఉంటాం పశువులు ఎండాకాలంలో ఈనిన తరువాత దూడల సంరక్షణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
సో ఇది ఆ, దూడల సంరక్షణ అనేది అది పుట్టిన దగ్గర నుంచి ఉంటుందండి. సో పుట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్లోగా జున్ను పాలు తాగించాలండి. సో చాలా మంది ఒక నమ్మకం అప- ఒక నమ్మకం ఏం చేస్తారంటే మాయ పడేంత వరకు పాలు పట్టరు. సో ఎప్పుడైతే ఇది టైం జరుగుతుందో అందులో ఉన్న ఇమ్యూనో ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్ని తగ్గిపోతుంటాయి. ముర్రిపాలు అంటారు. సో ముర్రిపాలు పుట్టిన వెంటనే దూడ పుట్టిన అర అర్ధ గంటలోగా కనుక మనం దూడకు పొడిస్తే దానికి జీవితాంతం ఇమ్యూనిటీ పెరుగుతుందని, ప్లస్ మాయ కూడా తొందరపడుతుందండి పాలు తాగడం వల్ల. సో ఇది రైతు సోదరులు ఇది గమనించి దూడ పుట్టిన వెంటనే అర్ధ గంటలోగా పాలు తాగిపించాలండి. తర్వాత ఎనిమిదవ రోజు, ఇరవయో రోజు, ముప్పయో రోజు నెలలో మూడు సార్లు డీవార్మింగ్ అంటే నట్టల నివారణ మందు వేయాలండి. సో నట్టల నివారణ మందు స్థానిక హాస్పిటల్ నుంచి ఫైబర్జిన్ నెడిపెట్టడం తీసుకోవచ్చు, లేదంటే గాడిద గడపాకన్నా పెట్టచ్చు. సో గాడిద గడపాకు పెట్టడం వల్ల అది న్యాచురల్గా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. సో ఈ డీవార్మింగ్ చేయడం వల్ల వాటిలో ఈ వామ్స్ అంటే నట్టల బడ్డెన్ తగ్గి అది తొందరగా గ్రోత్ వస్తుంటుందండి.
డాక్టర్ గారు పశు డాక్టర్ డాక్టర్ గారు పశువులకు ఇప్పుడు ఎండాకాలంలో సంరక్షణ జాగ్రత్తలతో పాటు ఎలాంటి టీకాలు తీసుకోవటం వల్ల పశువు ఇబ్బంది పడకుండా రైతన్న చూసుకునే అవకాశం ఉంటుంది?
అలాగే
అంటే సీజనల్ని బట్టి టీకాలు ఉంటాయి, వేసవిలో ఎటువంటి టీకాలను రైతన్నలు పశువులకు అందించాలంటారు?
అంటే వేసవిలో మాత్రం ఫిబ్రవరి నెలలో ఫుట్ అండ్ మౌత్ ఇవ్వాలండి. తర్వాత మే జూన్ నెలలో హెచ్ఎస్బిక్యూలు ఇవ్వాలండి. సో తర్వాత ఈ సీజనల్గా ఎవ్రీ ఇయర్ ఇచ్చుకుంటూ పోవాలండి. అంటే ఎఫ్ఎన్ఎం అయితే కనుక ఎవ్రీ సిక్స్ మంత్స్ ఆగస్టులో ఒకసారి ఇవ్వ- ఆ, స- స- ఫిబ్రవరిలో ఒకసారి ఇవ్వాలి, ఆగస్టులో ఒకసారి ఇవ్వాలండి.
డాక్టర్ గారు మరో కాలర్ ఉన్నారు, మల్లేష్ గారు మెదక్ నుంచి. మల్లేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం మల్లేష్ గారు.
సార్ నమస్తే అండి. సార్ నమస్తే అండి.
ఆ, నమస్తే అండి, చెప్పండి
సార్ నమస్తే అండి.
మల్లేష్ గారు. మ- మల్లేష్ గారు చెప్పండి.
సార్ మాకు ఆవులకే చేద్దాం అనుకుంటున్నాము. ఏ ఏ జాతి ఆవులు మంచిగా అనుకుంటున్నారు మరి?
అంటే ఏ జాతి ఆవులు మంచి అంటే ఏ రకంగానే? అంటే పాల దిగుబడిలోనా లేకపోతే?
మనకు ఆవు పాల కోసం, పాల దిగుబడులు అండి.
సో మ- మన దేశీయ ఆవులు అయితే పాల దిగుబడిలో ఫస్ట్ సాహివాలండి. అత్యధికంగా పాలు ఇచ్చేది సాహివాల్.
డాక్టర్ గారు డాక్టర్ గారు చాలా మంది రైతన్నలకు ఒక సమస్య అనేది ఉంటూ ఉంటుంది.
ఆ!
అంటే డైరీ ఫార్మ్స్ పెట్టేటప్పుడు అసలు ఎటువంటి ఆవులను ఎంచుకోవాల్సి ఉంటుంది? అంటే దేశీయ ఆవులను ఎంచుకోవాలా, లేదు ఇంతకుముందు మీరు చెప్పినట్టు కొన్ని జాతుల ఆవులు ఉంటాయి, వాటిని ఎక్కువగా మనం దిగుమతి చేసుకోవాలా? ఈ సందిగ్ధత అనేది ఉంటుంది. ఎటువంటి ఆవులను తీసుకోవటం ద్వారా రైతన్నకు మేలు జరిగే అవకాశం ఉందంటారు?
అంటే ఇది చాలా మంచి ప్రశ్న అండి. యాక్చువల్‌గా రైతులు చాలా మంది దేశీయ ఆవుల మీద ఇంట్రెస్ట్‌తో, ప్యాషన్‌తో ఆహ్, ఇంత వస్తుంది, అంత వస్తుందని ఆహ్, లెక్కలేసుకొని దేశీయ ఆవులు పెట్టి చాలా మంది నష్టపోతున్నారండి. సో దీని దీనికి కారణం ఏంటంటే దాన్ని కస్టమర్ అంటే ఈ దేశీయ ఆవులకి తాగే ఆవు పాలు ప్రత్యేకించి తాగే కస్టమర్స్ వీళ్ళకి తెలియట్లేదు. డైరీ పెట్టిన వాళ్ళకి. దేశీయ ఆవు పాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దేశీయ ఆవు పాలు ఎక్కడ ఇస్తున్నారు అనేది తెలియట్లేదు. ఈ గ్యాప్ చాలా ఉండడం వల్ల ఎక్కడెక్కడో ఉంటున్నారు. అంటే ఈ దేశీయ ఆవు పాలు తెగలు అక్కడక్కడ ఉంటున్నారు. అదే మామూలుగా జనరల్‌గా కా కామన్ కస్టమర్ ఏంటంటే దేశీ దే- మామూలు ఆవు పాలైనా గేదె పాలైనా ఒకే రకంగా ఉంది, దానికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో దీనికి డిమాండ్ ఉన్నా ఎక్కడ అనేది తెలియట్లేదండి. సో దానివల్ల చాలా మంది రైతులు ఈ దేశీయ ఆవు పెట్టి నష్టపోతున్నారు. సో కాకపోతే నేను నేను సలహా ఇచ్చేది ఏంటంటే కనుక దేశీయ ఆవు ప- దేశీయ ఆవు డైరీ ఫామ్ పెట్టడం అనేది ఉత్తమం. ఒకటి, వాళ్ళు దేశీయ ఆవు పాలు మార్కెట్ మీదే కాకుండా ఉత్పత్తులు agriculture by by products like panchagavya, జీవామృతం ఇట్లాంటివి మనం బి- ఆ, చేసుకుని డెవలప్ చేయడం వల్ల organic farming మనం డెవలప్ చేసినట్టు ఉంటుంది, ప్రజల ఆరోగ్యం బాగుంటుందండి, ప్లస్ వాతావరణం ఫ్రెండ్లీగా ఉంటుందండి. సో ఈ రోజు ఈ రసాయనిక ఎరువుల వల్ల భూజల భూగర్భ జలాలు పొల్యూషన్ అవుతున్నాయి, వాతావరణం వేడెక్కుతుంది. జనరల్ గా ఈ గ్లోబల్ వార్మింగ్ అంటే ఒక టెంపరేచర్ ఒకటి.
రైట్ డాక్టర్ గారు డాక్టర్ గారు మరో కాలర్ ఉన్నారు, ప్రసాద్ వర్మ గారు రంగారెడ్డి నుంచి.
చెప్పండి.
ప్రసాద్ వర్మ గారు నమస్కారం అండి.
సార్ నమస్తే సార్, డాక్టర్ గారు నమస్తే
ఆ నమస్కారం అండి, చెప్పండి.
సార్. నేను ఒక గిరావని తీసుకున్నాను సార్ వన్ ఇయర్ బ్యాక్ ఒకటి.
ఓకే.
దాని సన్నకట్టులో మూడు వస్తున్నాయి సార్ పాలు, ఒక దాని నుంచి రావట్లేదు.
అంటే అది బ్లాక్ అయిందండి లేకపోతే వాటర్ లాగా ఏమైనా వస్తుందండి?
బ్లాక్ అయింది సార్, బ్లాక్ అయింది. నేను ఒక లోకల్ డాక్టర్ గారిని తీసుకెళ్ళి అది చిన్న ప్రొసీజర్ చేసి ఓపెన్ చేశారు.
ఓకే.
తర్వాత ఆయింట్మెంట్స్ అయిపోయిన తర్వాత తర్వాత బ్లాక్ అయిపోయింది సార్ మొత్తం అంతా. అది
ఆ పక్క సైడ్ అంతా ఆ, పొదుగు అంతా స- చిన్నగా అయిందండి, అట్లనే మామూలుగానే ఉందండి?
కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్దిగా చిన్నగా అయింది సార్, అంత పెద్ద వేరియేషన్ లేదు, కానీ ఆ సన్నకట్టు నుంచి పాలు రావట్లేదు.
అంటే రంధ్రం అయితే ఓపెన్ అయి ఉందండి?
ఓపెన్ లేదు సార్, మొత్తం క్లోజ్ అయిపోయింది సార్ అది.
ఆహా! సో అది మరి ఓ లోకల్ డాక్టర్ అయితే ఓపెన్ చేయించన్నారు.
సార్ దాని అది ఓపెన్ చేసి సిక్స్ మంత్స్ బ్యాక్ సార్ అది.
ఆ! ఆ!
ఆ తర్వాత మళ్ళీ అలా అలాగా one week ten days fifteen days పాలు వచ్చినాయి తప్ప ఆ తర్వాత అలా క్లోజ్ అయిపోయింది సార్. అంటే ఇంకా మనం పితుకుదామన్నా పాలు ఇవ్వట్లేదు, మనం వదిలేసాం దాన్ని అలాగా
హ్మ్. అంటే ఇక్కడ ఒకటండి, పొదుగు రంధ్రం ఉంటే గనక మనం పాలు ఏదో రకంగా చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్.
పొదుగు రంధ్రం క్లోజ్ అయితే గనక అది ఎట్లా క్లోజ్ అయింది అంటే ఫైబ్రస్ టిష్యూ అయినా ఫామ్ అయితే గనక మనం ఏం చేయలేమండి. ఫైబ్రస్ కాకుండా ఓన్లీ జస్ట్ అడ్డంకి లాగా ఉంటే గనక దాన్ని మనం క్లీన్ చేసి మెంతులు ఒక అరవై గ్రాములు ఉదయం నానబెట్టి సాయంత్రం, సాయంత్రం నానబెట్టి ఉదయం అలా మూడు రోజులు పెడితే గనక ఆ పొదుగు డెవలప్ అయ్యి పాలు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్ ఇది కంటిన్యూ.
డాక్టర్ గారు, ఫైనల్గా మనం చూస్తూ ఉంటాం, అంటే చాలామంది రైతన్నలు ఒక డైరీ ఫామ్ పెట్టాలి అనుకుంటారు. డైరీ ఫామ్ పెట్టేటప్పుడు రైతన్నలు అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎన్ని పశువులతో డైరీ ఫామ్ పెట్టడం వల్ల రైతన్నలకు ఉపయోగం ఉంటుంది?
అంటే యాక్చువల్గా డైరీ ఫామ్ ఇన్నని ఆ, పశువులతో పెట్టడం దీనికన్నా ఫస్ట్ లేబర్, ఫ్యామిలీ లేబర్ ఉంటే కనుక అది మనకి యాడెడ్ అడ్వాంటేజ్ అండి. రెండోది మార్కెటింగ్. సో ఊర్లో ఏముందంటే అది సొసైటీలో పోస్తుంటారు, ఆ ఫ్యాట్ని బట్టి పాలు ఇవ్వడం వల్ల వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు. కాబట్టి మార్కెట్ అనేది ప్రీమియం ప్రైస్ వచ్చేది మార్కెట్ చూసుకోగలిగితే మార్కెట్ ఒకటి చూసుకోవాలి, ఫ్యామిలీ లేబర్ ఉండాలి. అంటే దాన్ని నేను చెప్పేది రైతు వారి డైరీ, కమర్షియల్ డైరీస్ గురించి నేను మాట్లాడతలేదండి. అట్లానే తక్కువ ఖర్చుతో మేత ఏది తక్కువగా ఉంటే అవైలబిలిటీ ఉంటుందో అదన్నీ మనం ఒకసారి పోగేసుకొని సీజనల్ బట్టి తక్కువగా దొరికే వాటిని మనం ఇచ్చేసుకొని పెట్టాలి. జనరల్గా రైతులకి ఇదేంటంటే పత్తి పిండి, జొన్న మన తవుడు, కంది చున్ని ఇవి పెడితేనే పాలు వస్తాయని అపోహతున్నారండి. కానీ అది వాస్తవం కదండి. సో పశువుకు కావాల్సిన ఎనర్జీ, మాంసకృతులు, ఫ్యాట్స్, వైటమిన్స్ ఏ రూపంలో ఇచ్చినా కానీ అది పాలు దిగుబడి ఇవ్వగలుగుతుంది.
Right
so ఇది ఆల్టర్నేటివ్గా అంటే మనం సాంప్రదాయమైన పద్ధతిలో మేత కంటే మనకి అవైలబిలిటీ ఉన్నవి ఇవ్వగలిగితే రైతుకి పాల దిగుబడి తక్కువ ఖర్చు అవుతుంది. దానివల్ల రైతుకి అధికంగా లాభం వస్తుంది. రెండోది ఏంటంటే సంవత్సరానికి ఒక ఆవులు అయితే కనుక సంవత్సరానికి ఒక దూడ, గేదెలు అయితే కనుక పదమూడు నెలలకు ఒక దూడ వచ్చేటట్టు చూసుకోగలిగితే కనుక ఆ డైరీ సక్సెస్ఫుల్ గా నడుస్తుందండి.
right thank you doctor గారు, మీ విలువైన సూచనలు సలహాలు అందించినందుకు.
ఆ, నమస్తే అండి. Thanks.
మా రైతన్నలకు విలువైన సలహాలు సూచనలు అందించినందుకు ధన్యవాదాలు డాక్టర్ గారు. ఇక ఈ రోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాలు, సక్సెస్ స్టోరీ కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.